హైదరాబాద్ దిల్ సుఖ్ నగర్ లో నిరుద్యోగులు ధర్నాకు దిగారు. జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ కానిస్టేబుల్ అభ్యర్థులు రోడ్డెక్కారు. తక్షణమే జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద బైఠాయించారు. ఎంతో మంది ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ప్లకార్డులు చేతపట్టి తమ నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోవడం లేదంటూ ఆందోళన చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఒక్కసారిగా నిరుద్యోగులు రోడ్డుపైకి రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. హైదరాబాద్ దిల్ సుఖ్ నగర్ లో నిరుద్యోగులు ధర్నాకు దిగారు. జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ కానిస్టేబుల్ అభ్యర్థులు రోడ్డెక్కారు. తక్షణమే జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద బైఠాయించారు. ఎంతో మంది ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ప్లకార్డులు చేతపట్టి నిరసనకు దిగారు నిరుద్యోగులు. ఇక నిరుద్యోగుల మెరుపు ధర్నాకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చూస్తూ ఉన్నాం, జీవో నెంబర్ నలభై ఆరును రద్దు చేయాలంటూ ఒక్కసారిగా కానిస్టేబుల్ అభ్యర్థులు రోడ్డెక్కినట్టు తెలుస్తుంది. నిరుద్యోగులకు సంబంధించి ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకుంటున్నామని అసెంబ్లీలో చెప్తున్నా ఒక్కసారిగా విద్యార్థులు ఈ ధర్నాకు దిగటం వెనుక ఆంతర్యం ఏంటి? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అంటే ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోలో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ సంబంధించి కూడా వాళ్ళు ఆల్రెడీ హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీకి సంబంధించి ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ను రద్దు చేయాలంటూ ప్రస్తుతం అయితే ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా చాలా రోజులుగా ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం గవర్నమెంట్ వచ్చి దాదాపు ఎనిమిది నెలలకు అవుతుంది. ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి పూర్తి స్థాయిలో ప్రకటన రాకపోవడం పట్ల మాత్రం వారు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా కానిస్టేబుల్ సంబంధించిన నియామకాలు ఏవైతే ఉన్నాయో ఆ నియామకాలకు సంబంధించి ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ను పూర్తిగా సవరించి G O number forty six C D one C D two రూపంలో వాటిని మార్చాల్సిన అవసరం ఉన్నటువంటి విషయాన్ని డిమాండ్ చేస్తూ మొత్తంగా దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో మొత్తం ఎక్కడైతే కానిస్టేబుల్ సంబంధించిన అభ్యర్థుల కోచింగ్ సెంటర్లు ఉంటాయి కాబట్టి అక్కడ పెద్ద ఎత్తున నిరుద్యోగ అభ్యర్థులంతా కూడా అక్కడ చేరుకున్నారు. చేరుకొని ధర్నాకు దిగారు. ఒక్కసారిగా ఆ పెద్ద సంఖ్యలో ఆ విద్యార్థులు చేరుకోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకంటే మనకు దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతాలను కూడా ఎప్పుడు నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాలు. అలాంటి ప్రాంతాల్లో ఒక్కసారిగా అంతమంది ఆ మెరుపు దాడి అంటే మెరుపు ధర్నా దిగడంతో అక్కడ పోలీసులు కూడా ఒక టైంలో చేతులు చేసిన పరిస్థితి కనిపించింది. ఆ ప్లకార్డులు పట్టుకొని మరి అంటే ప్రభుత్వం తమకు సంబంధించి ఆల్రెడీ గత ప్రభుత్వం తమకు ఫార్టీ సిక్స్ జీవో సంబంధించి ఆ హామీ ఇచ్చినప్పటికీ ఆ హామీని పూర్తి నిలబెట్టుకోలేకపోయింది. కొత్త ప్రభుత్వం అయినా ఎన్నికల హామీ ఇచ్చిన సందర్భంగా దాన్ని ఖచ్చితంగా సవరించాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తూ ధర్నా దిగారు. అయితే పోలీసులు చివరిగా నచ్చ చెప్పడంతో ప్రస్తుతం అయితే వారు తమ ధర్నాలు అయితే విరమించారు. కానీ వచ్చే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా జీవోను సవరించేంత వరకు తమ ఆందోళన కొనసాగుతున్న మాత్రం స్పష్టం చేశారు. ఏదేమైనా దీని ఎఫెక్ట్ మాత్రం మొత్తం ఆ దిల్సుఖ్ పరిసర ప్రాంతాలపై పడింది. ఆ ప్రధాన రహదారి కాబట్టి భారీగా ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు మాత్రం ఇబ్బంది పడ్డారు. వంశీ.
Thank you Ramana.